అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. పొద్దున్నే నిద్ర లేచేటప్పటికే ఆనందం ఆశ్చర్యం కలిపిన ఒక విషయం జరిగిందనమాట. నా అవతారం ఏంటి అలా ఉందని చూడకండి. నేను అప్పుడే వాకింగ్కి వెళ్ళి వచ్చాను. వచ్చేటప్పటికే మన ధరణి అంటే దాత్రికి పుట్టిందనమాట. దాత్రికి పుట్టిన మొదటి బిడ్డ. మాకు దాత్రి గిర్రా ఉండేది, వీడియోస్లో కూడా చాలా వాటిల్లో కనిపించింది. సహస్ర ఈనిన తర్వాత ఇంకా మాకు చావిడి కూడా కట్టేయాలంటే ఈ మధ్య బాగా వర్షాలు పడుతున్నాయి, ఇరుకైపోయిందనమాట. అందుకని ధరణిని, దాత్రిని, దాత్రి కొడుకుని ముగ్గురిని తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టాము మాకు దగ్గరగానే. అయితే ఇక్కడ ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ మీకు నా ఈ పెద్ద వీడియోస్ చూస్తే సుపరిచితమే అయ్యి ఉండొచ్చు. ఆంటీ దాత్రికి ధరణి పుట్టినప్పుడు డెలివరీ చేశారు. ఇప్పుడు మామూలుగా అయితే మన దగ్గర ఉండట్లేదు, ఎందుకంటే తన వయసు దాదాపు అరవై ఐదు సంవత్సరాలు, మోకాళ్ళ నొప్పులు వచ్చి తన ఇంటి దగ్గర ఉంటున్నారు అనమాట. పిల్లల్ని చూడాలని, అంటే వేదిక పుట్టక ముందు నుంచి మనతో ఉన్నారు, పిల్లల్ని చూడాలని వచ్చారు. ఇంకా ఆంటీ ఉన్నప్పుడే మళ్ళీ ధరణి కూడా ఈనింది. ఇప్పుడు రెండు. ఇంకా నేను వచ్చేటప్పటికి వేదాంశకి పొద్దున్నే డ్యూటీ అనమాట ఇది. అంటే కొంచెం వంగిస్తాను అక్కడ, అంటే చెయ్యాలి, అలవాటు అవ్వాలి కదా, ఇవి ఎప్పటికీ ఉండాలి అని వాళ్ళు ఇష్టపడతా ఉంటారు. అవి ఉండగానే సరిపోదు, వాటి పని కూడా మనం నేర్చుకోవాలి కాబట్టి మాతో పాటు పిల్లలు కూడా ఆ పని చేస్తారనమాట. అయితే వర్ష అప్పుడే నిద్ర లేచి వస్తే ఇంకా దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేశాను బుజ్జి దూడని, అబ్బాయి అనమాట. వాడికి బాగా ఆకలేస్తుంది కానీ నిలబడలేకపోతున్నాడు. అయితే వర్ష చేతులు వేళ్ళు పెట్టగానే పాలు అనుకొని ఎలా జూకేస్తున్నాడు అనమాట. చూడండి నాయలు పెడితే కూడా ఎలా జూకుతున్నాడు. అయితే లెగవటానికి ఏంటంటే ఇప్పుడే కదా పుట్టాడు, కొంచెం టైం పట్టిద్ది అనమాట. అందున ధరణి తొలి ఈత, అంటే ఇదే మొదటిసారి తీసుకొని దగ్గరకు తీసుకోవటం, పాలు ఇవ్వటం కూడా కొంచెం కష్టంగానే ఉంది. చూడండి మీకు చూపిస్తాను. అంటే దగ్గరికి వెళ్ళంగానే, కొడుకు దగ్గరికి వెళ్ళగానే ఆ చక్కిలి గింతలు అవి పుడతాయి మొదటిసారి, పక్కకి వెళ్ళిపోతున్నాడు. వేదాంశు దాన్ని నుంచోబెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ కొంచెం టైం పడుతుందిలేండి, ఎప్పుడైనా మాకు తెలుసు కదా కొంచెం టైం పడుతుంది. కానీ పొద్దున్నే లెగిసేటప్పటికే ఈనేసి ఉంది. మామూలుగా అయితే కొద్దిసేపు అన్నా మేము చూసి అక్కడ నుంచొని ఇలా చేస్తాం ఎప్పుడు. నేను అలా వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికే అందరు అక్కడ ఉన్నారనమాట. ఏంటి అంటే ఇంకా ఎట్లా అని నాకైతే ఎంత ఆనందంగా అనిపించిద్దో ఇలాంటి సిచ్యువేషన్స్. ఇంకా దా ధరణిని తీసుకొచ్చాం, దాత్రి అక్కడే ఉంది, ఎందుకంటే ఇంకా నెలలు నిండుతున్నాయి, ఇక్కడైతే కొంచెం వాటికి నడక అది ఉంటుందన్నమాట, అందుకని తీసుకొచ్చాము. చూడండి పాలు ఇవ్వడానికి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, దూరంగా వెళ్తుంది కానీ బిడ్డనైతే ఇలా నాకుతుంది. చూద్దాం కొంచెం సేపటికి ఇస్తుందేమో, ఇస్తే మీకు కూడా చూపిస్తాను అన్నమాట.